హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఒక టూ డేస్ నుంచి వీడియోస్ అనేది పెట్టలేకపోయాను, ఎందుకంటే రీజను వర్షం పడడం వల్ల నాకు వేరే పని ఉండి పల్లెల్లో రైతుల దగ్గరికి అనేది వెళ్ళలేకపోయాను. ఈ రోజున రైతుల దగ్గరకు వచ్చాను. ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు రైతు మనకి జీవాలకి కాళ్ళకు ముళ్ళు పడి ఉన్నాయి, అవి తీస్తున్నారు. అవి అయిపోయిన తర్వాత పిల్లలు సపరేట్గా చేసి గొర్రెలు అనేది సపరేట్గా చేసి నీకు ఒకసారి పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఈ ముప్పై గొర్రెలు ఎలా ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు ఏ సైజు పిల్లలు, ఎన్ని పిల్లలు, అవి మొత్తం ముప్పై పిల్లలు ఎలా ఉన్నాయనేది పిల్లలు సపరేట్గా చేపిస్తాను. తర్వాత గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. ఈ పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీడియో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ప్రతి గొర్రెకు కూడా పళ్ళు చెక్ చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలామంది అప్పుడు వచ్చి పళ్ళు చెక్ చేసుకునే కంటే ఇప్పుడే ముందుగానే మనకు తక్కువ చిన్న కట్ట కాబట్టి ముప్పై గొర్రెలకు అనేది పళ్ళు చెక్ చేసే వీడియో కూడా మీకు పెడతా. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏదైనా పళ్ళు లేకపోతే మీకు క్లారిటీ అనేది వస్తుంది.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను కదా. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఆ పళ్ళ పిల్ల నెల్లూరు పళ్ళ అనేది ఉంది కదా, అది మాత్రం ఫోర్ మంత్స్ పిల్ల. మనకి ఈ కట్టలో ఫస్ట్ ఈయన గొర్రె అదే కాబట్టి అది మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఆ ఎర్ర పిల్ల ఇంకొక రెండు పిల్లలు మాత్రం ఫోర్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి ఒక నెల, రెండు నెలలు, వారం పది రోజుల పిల్లలు కూడా మ్యాక్సిమం మనకి మూడు నెలలు లోపల ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒక నెల్లూరు పళ్ళ పిల్ల ఒక్క మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ లోపల వారం పది రోజులు రెండు మూడు రోజుల పిల్లలు కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి బ్రదర్. ఇక్కడ పిల్లలు అనేది మనకి ముప్పై పిల్లలు ముప్పై గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఒక రెండు మూడు రోజుల్లో ఈయన పిల్లలు కూడా ఒక నాలుగైదు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి వారం పది రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఫోర్ మంత్స్ పిల్లలు మాత్రం ఒక్క పిల్ల నెల్లూరు పళ్ళ పిల్ల మాత్రమే ఉంది. ఈ కట్టలేక ఫస్ట్ గొర్రె అదే ఈనిందన్న మనకి. తర్వాత ఎర్ర పిల్ల ఇక్కడ కనిపిస్తుంది, ఆ పొట్టేలు పిల్ల, ఈ మొత్తం మనకి ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఒక నాలుగైదు పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ లోపల రెండు నెలలు, నెల, వారం పది రోజులు, ఒక రోజు, రెండు రోజులు డిఫరెంట్తో అది వచ్చేసి నైట్ ఈనింది. మిగతా వచ్చేసి మనకి త్రీ మంత్స్ లోపల అనేది ఉన్నాయి. పిల్లలు అనేది ఒకసారి ఎప్పుడైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉంటాయంటే ఒక క్లారిటీ అనేది చూపిస్తాను బ్రదర్. వెళ్ళిన తర్వాత ఏదో వీడియో తీసామా పెట్టినట్టు కాకుండా మనం ఖచ్చితంగా రైతులతో అన్న మీరు అంత రేట్లు చెప్పొద్దు, ఎందుకంటే మన వాళ్ళు మనల్ని నమ్మి మన వీడియో చూసి తెలంగాణ ఏడు వందల ఎనిమిది వందల కిలోమీటర్లు అనేది ఇంత దూరం వస్తున్నారు. వచ్చిన తర్వాత మీరు కూడా మేము ఇది రేట్ చెప్పాము కదా, అదే అదే రేటుకి మేము ఇస్తామన్నట్టు కాకుండా మీరు కూడా రెడీ క్యాష్ కాబట్టి ఇక్కడ మనకి అప్పు అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు బయట వాళ్ళు ఎవరైనా అయితే ఆ ఒక వారం టైం ఇస్తారు, లేదంటే ఒక పది రోజులు టైం ఇస్తారు. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కొద్దిగా ఇబ్బంది పడే సిచ్యువేషన్లు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ మన రైతులు ఇబ్బంది పడకూడదు. ఇక్కడ డైరెక్ట్గా రైతులకి రెడీ క్యాష్ కట్టించి రైతులకు ఉపయోగపడేలా ప్లస్ మన సబ్స్క్రైబర్స్కి హెల్ప్ చేసినట్టుగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసాం. ఆ రోజు అలానే అనుకున్నాం, ఈ రోజు అలానే అనుకుంటున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై గొర్రెలతో పాటు ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలతో పాటు ఈ పొట్టేలు అనేది కూడా గొర్రెల రేటుకి, ఈ గొర్రెలు అయితే ఎవరైతే కొంటారో ఈ పొట్టేలు అనేది కూడా మనకి అదే రేటుకి, ఏ రేటుకి అయితే కొంటారో అదే రేటుకి ఈ పొట్టేలు అనేది కూడా ఇచ్చేస్తాను అన్న అన్నాడు. కాబట్టి పొట్టేలు కావాలనుకుంటే అదే రేటుకి తీసుకోండి, లేదు మాకు ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలే చాలు అనుకుంటే అలా అయినా తీసుకోవచ్చు. మీకు పొట్టేలు కావాలి అంటే ఆ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకు అది ఎంతైనా పదిహేను వేలు పడిని పదహారు వేలు పడిని అదే రేటుకి ఆ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకి ముప్పై ఒక్క జీవం పెద్ద జీవం అనేది వస్తుంది. ఇవి మనకి ముప్పై ఒక్క గొర్రె ముప్పై ఒక్క సారీ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ రైతు అనేది మనకి కాళ్ళకి ముళ్ళు చూస్తూ వాటికి మందు కాళ్ళకి గిట్ల కింద పగలడం వల్ల బురదలు అక్కడ తొక్కడం వల్ల వర్షం పడింది కాబట్టి టూ డేస్ అలాంటి దగ్గర కొద్దిగా గిట్ల కింద పగలడం పాచడం అలా ఉన్నప్పుడు ఈ మందులు ఈ ముళ్ళులు ప్రతిదీ రైతు అనేది ఉదయాన్నే చెక్ చేసుకుంటారు. తర్వాత మనకి సాయంత్రం అనేది చూడలేరు బ్రదర్, ఆ చీకటి టైంలో చూడడానికి కష్టం కాబట్టి రైతులు ఏదైనా సరే ఉదయాన్నే ముళ్ళు తొక్కినా సరే కాళ్ళు ఏదైనా పగిలినా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఉదయం అనేది చూస్తారు. ఒకవేళ సాయంత్రం గొర్రెలు ఏదైనా మేయకపోయినా పిల్లలు ఏదైనా పాలు తాకపోయినా అలాంటి నైటే ట్రీట్మెంట్ అనేది రైతులు అనేది చేసుకుంటారు. ఓకే, ఈ కట్ట మనకి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఒక పొట్టేలు, పొట్టేలు కూడా గొర్రెలకు ఉన్న రేటుకే మనకి పొట్టేలు అనేది ఇస్తున్నారు. ఇక్కడ మనకి రైతులు ఉదయాన్నే అనేది ఇలా ముళ్ళు అనేది చెక్ చేస్తుంటారు. ఈ పొట్టేలు అనేది మనకి కాళ్ళ కింద వస్తుంది. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ముళ్ళులన్నీ చెక్ చేసి అయిపోయిన తర్వాత పిల్లల్ని సపరేట్గా చేస్తారు. పిల్లలని చూపించాను మీకు. ఇంకా ఇక్కడ ప్రతి గొర్రెకి పళ్ళు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూపించాను అన్న. ఎందుకంటే ఏదైనా పళ్ళు లేకపోతే తీసేసి మీరు కొనుక్కొని వెళ్ళొచ్చానని మన అన్న వాళ్ళు చెప్పారు. అయినా సరే మన సబ్స్క్రైబర్స్కి ఒక క్లారిటీ రావాలి కాబట్టి ఇక్కడ ప్రతి గొర్రెకి పొల్లు అనేది చెక్ చేయమని చెప్పాను. ఇక్కడ చూడండి, ప్రతి గొర్రెకి మనకి పొల్లు అనేది చూపించారు. పొల్లు లేకపోతే తీసేయండి అన్న అని చెప్పాడు. కానీ ఇక్కడ ఒక గొర్రెకి అనేది మాత్రం ఒక పళ్ళ గొర్రెకి, అది నెల్లూరు పళ్ళ నాలుగు నెల్లు పొట్టేడు పిల్ల అని చెప్పాను కదా, దాని తల్లికి ఆ పొట్టేలు పిల్ల తల్లికి ఒక పొన్ను ఇరిగిపోయింది, ఊడిపోవడం కాదు, పొన్ను అనేది ఇరిగిపోయింది. కావాలంటే ఆ గొర్రెని వేసుకోండి అన్న, లేదంటే తీసేస్తామంటే తీసేయండి. అది పెద్ద పిల్ల ప్లస్ గొర్రె నాకు ఇబ్బంది ఏం లేదు, నేను ఆ గొర్రె పిల్లలు అమ్ముకున్న నాకు డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి ఆ గొర్రెని పళ్ళ గొర్రె పిల్లలు అనేది చూపిస్తాను క్లారిటీగా. ఇక్కడ చూడండి, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ ఎక్కువ మనకి నాలుగు పళ్ళ మీద జీవాలు అనేది ఎక్కువగా ఉన్నాయి. రెండు పళ్ళ మీద జీవాలు అనేది ఒక ఐదు ఆరో వస్తున్నాయి. రెండు నాలుగు పళ్ళ మీద మాత్రం మిగతా ఒక పది పదిహేను గొర్రెలు వస్తాయి. మిగతాయి ఆరు ఇది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. మిగతా గొర్రెలు వచ్చేసి మనకి ఆరు పళ్ళ మీద ఒక నాలుగు ఐదో గొర్రెలు వస్తాయి. ఫస్ట్ ఈత అనేది మనకి ఒక నాలుగు ఐదు గొర్రెలు వస్తాయి. మిగతాయి మనకి రెండో ఈత అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇది కూడా వచ్చి మనకి నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది కూడా మనకి రెండో ఈత కోదం. మనకి ఇక్కడ అమ్మడ గొర్రెలు అనేది ఏం లేవు. మొత్తం మనకి రెండు పిల్లలు అనేది కాకుండా అన్నీ ఒక్కొక్క గొర్రె ఒక్కొక్క పిల్ల అనేది ముప్పై గొర్రెకి ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. ప్రతి గొర్రెకి నేను నీట్గా చెక్ చేస్తానన్నా. ఎందుకంటే మన అన్న వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఒక గంట రెండు గంటలు లేట్ అయినా సరే ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే మనకి మన బేరం అయిపోయిన తర్వాత బండి దగ్గరకు వచ్చిన తర్వాత అన్న ఇది పొల్లు లేవు, ఇది గుడ్డి కన్ను వచ్చింది అని మీరు అక్కడికి మీ విలేజ్కి వెళ్ళిన తర్వాత అడిగితే దానికైతే నేనేం చెప్పలేను బ్రదర్. ఎందుకంటే ఏదైనా ముందుగానే ఇక్కడ ఇక్కడ రెండు పళ్ళ మీద అనేది ఉంది. ఈ కొదవ అనేది మనకి రెండు పళ్ళ మీద అనేది ఉంది. ఫస్ట్ ఈత ఈ కొదవ అనేది మనకి ఫస్ట్ ఈత. ఏదైనా సరే రైతు దగ్గర ఉన్నప్పుడే ఇప్పుడు చెప్పాను కదా పళ్ళ గొర్రె పొల్లు లేవని, ఈ గొర్రెకి అనేది మనకి ఒక పొన్ను అనేది ఇరిగిపోయింది బ్రదర్. ఆ పొన్ను అనేది ఇరిగిపోయింది. దానికి పిల్ల ఎలాంటి పిల్ల అనేది ఒకసారి మీకు చూపిస్తాను. అక్కడ పళ్ళ అని చెప్పాను కదా, పిల్లలు చూపించినప్పుడు నాలుగు నెలలు పిల్ల అని చెప్పాను. ఆ పళ్ళ పిల్ల అనేది ఆ గొర్రెదే. ఇప్పుడు మీకు ఆ గొర్రె వద్దు అనుకుంటే ఆ పిల్ల గొర్రెని తీసేయమనన్నా, ఒకవేళ ఆ పన్ను ఇరిగిపోయి ఉంది కాబట్టి వేసుకుంటామంటే వేసుకోమను, లేదంటే ఆ గొర్రె పిల్లలని తీసేయమని చెప్తున్నాడు. కాబట్టి మనకి పిల్ల గొర్రె అమ్ముకున్న డబ్బులు అనేది ఖచ్చితంగా పదిహేను వేలు పదహారు వేలు పైనే అమ్ముతుంది కానీ తక్కువ అమ్మదు. ఇవి చూడండి, మిగతా గొర్రెలు కూడా చెక్ చేసామన్నా. ఎందుకంటే ఏదైనా సరే మన సబ్స్క్రైబర్స్ మన వీడియో చూసి వెంకీ అన్న మీ వీడియో చాలా క్లారిటీగా ఉంటుంది, నువ్వు చెప్పే పద్ధతి కానీ చూపించే విధానం కానీ చాలా క్లారిటీగా ఉంటుందని మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తుంటారు. అన్న మనం వెళ్ళినా ఒక అరగంట అయినా సరే గంట అయినా సరే ప్రతిదీ నీట్గా చెక్ చేసుకొని వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా గొర్రెలు ఉన్నాయా, పాలు సన్ అంటే ఒక సన్నకి పాలు వస్తున్నాయా, రెండు సొల్లకి పాలు పాలు వస్తున్నాయా లేదా అలాంటివి కూడా నేను చెక్ చేస్తాను. ముందే చెక్ చేస్తాను. వీడియో చూసేంత టైం ఉండదు, ఎక్కువ లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి. ఏదైనా డౌట్ ఉండే గొర్రెలు పళ్ళు అదే పాలు ఒక సైడ్ పాలు వచ్చినా ఒక సైడ్ పాలు రాకపోయినా మనకి ఆ గొర్రె అప్పుడే కనిపించేస్తుంది. అంటే పిల్ల ఒక సైడ్ తాగితేనే ఒక సైడ్ పాలు సన్నుకి పాలు రావని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అలాంటి గొర్రెలు ఏదైనా డౌట్ ఉంటే నేను చెక్ చేస్తాను. పళ్ళుకి అదే ఆ పాలు రాకుండా ఏదైనా ఒక గొర్రె ఉండిందంటే ఆ గొర్రెకి పాలు రావడం లేదు ఇలా ఉంది అనేసి మీరు వచ్చిన తర్వాత అయినా చెప్తాను. ఒకవేళ అలాంటి గొర్రెలు ఉంటే వీడియోలో కూడా నేను చెప్తానన్నా. కాబట్టి అర్థం చేసుకోండి.
ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా వచ్చినప్పుడు తెలిసినా సరే తెలియకపోయినా సరే రైతుల దగ్గరకు వచ్చినప్పుడు మీకు తెలిస్తే మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ వెంకీ అన్న మనకు వాటి గురించి తెలియదు, మేము కొత్తగా పెడుతున్నాం, కొత్తగా ఈ ఫీల్డ్లోకి వస్తున్నాం అనుకునే వాళ్ళకి దగ్గరుండి ప్రతిదీ నేను చెక్ చేసి, కొన్ని తెలియని వాళ్ళు కూడా కొన్ని ఉంటాయి, అవన్నీ నేను చెక్ చేసి ప్రతిదీ నీట్గా చూపించి మంచి రీజనబుల్ రేట్కి మంచి ధరకే ఇప్పిస్తాను. ప్లస్ ఒకవేళ పిల్లతల్లు కాకుండా సూటిగొర్రెలు కానీ కట్టుబోయే కొదాలు కానీ ఫీమేల్ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు మేకలు మేకపోతులు అనేది రేపు ఇప్పుడు వరకు మనకి ఈ రోజంతా మేక సారీ గొర్రెలు సూటి గొర్రెలు పిల్లతల్లు అలాంటి వీడియోస్ ఈరోజు చేశాను. రేపు మొత్తం మన పల్లెల్లోకి వెళ్ళి మేకలు మేకపోతులు అనే వీడియోస్ అనేది రేపు మొత్తం మనకి మేకలు మేకపోతులు వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకు ఒక యాభై గొర్రెలు మూడు పిల్లలు కూడా ఇప్పించాను. అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్, మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేసినంటే వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఫోన్లో డీటెయిల్స్ మాట్లాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.